నీకు ఇష్టమైన హీరోలు ఎవరు అని ఎవరైనా నన్ను అడిగితే మొదటి మూడు పేర్లలో ఖచ్చితంగా Kamal Hasan గారి పేరు ఉంటుంది. ఆయనన్నా ఆయన సినిమాలన్నా నాకు చాలా చాలా ఇష్టం. ఆయన సినిమాల్లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లు ఉండవచ్చుగాక, ఆయన ఎన్నో విలక్షణ పాత్రల్లో నటించి ఉండవచ్చుగాక, కానీ ఆయన సినిమాల్లో నాకు చాలా చాలా బాగా ఇష్టమైన సినిమా సత్యమే శివం. సినిమాల గురించి ఎవరితో అయినా సరే ఏదైనా చర్చ వస్తే నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సినిమాను చూడమని రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పటికీ కూడా అదే పని చేస్తూ ఉంటాను. అంతగా నా మనసుకు కనెక్ట్ అయిందా సినిమా. తమిళ్లో అన్బే శివంగా వచ్చిన ఆ సినిమాను తెలుగులో సత్యమే శివంగా డబ్ చేశారు. రెండు వేల మూడో సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. అంటే నేటికి ఇరవై ఒక్క ఏళ్ళు పూర్తవుతుంది. వాస్తవానికి ఆ సినిమా అప్పట్లో ఫ్లాప్ అయింది. కానీ ఈ తరం వాళ్ళు ఆ సినిమాను చూస్తే కనుక వారవా ఏం సినిమారా బాబు, మైండ్లోంచి అస్సలు పోవటం లేదు, ఇప్పుడు రావాల్సిన సినిమా కదా ఇది అన్న కామెంట్లు అయితే తప్పకుండా వస్తూ ఉంటాయి. దేవుడు ఎక్కడో లేడు, ముక్కు ముఖం తెలియని వారికి కూడా సాయం చేయాలన్న మనసు కలిగిన వాళ్ళలోనే దేవుడు ఉన్నాడు. మానవత్వమే దైవత్వం అనే మెసేజ్ను రెండున్నర గంటల సినిమాతో చెప్పాలనుకున్నారు. సరే, అప్పటి వాళ్ళకు ఈ మెసేజ్ అంతగా అర్థం కాలేదు. ఆ సినిమా ఫ్లాప్ అయిందనుకోండి, అది వేరే సంగతి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానే కదా మీ డౌటు, bharateeyudu two సినిమా గురించి చెప్పరా అంటే అదేదో సత్యమే శివం సినిమా గురించి చెప్తా వింటని అనుకుంటున్నారేమో. అక్కడికే వస్తున్నా, నేరుగా అసలు పాయింట్లోకి వచ్చేస్తున్నా. Bharateeyudu two సినిమా ఫ్లాప్ అయింది. కాదు కాదు, అట్టర్ ఫ్లాప్ అయింది. అది కూడా కాదండి, డిజాస్టర్ అయింది. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. విక్రమ్ సినిమా తర్వాత Kamal Hasan గారి నుంచి ఇలాంటి సినిమా వస్తుందని నేనైతే అస్సలు ఊహించలేదు. అదే సమయంలో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు తీసిన శంకర్ గారి నుంచి ఇలాంటి ఓ అవుట్డేటెడ్ సినిమా వస్తుందని నేనైతే కల్లో కూడా ఊహించలేదు. ఇది శంకర్ సినిమా అయినా, ఇది Kamal Hasan గారి సినిమా అయినా, దీనికా అనిరుద్ సంగీత దర్శకత్వం వహించింది. సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, బాబీ సింహ, సముద్రకని, బ్రహ్మానందం, మనోబాల ఇలా ఇంతమంది స్టార్ క్యాస్ట్ను పెట్టుకుని శంకర్ గారు తీసిన కళాఖండం ఇదే. అసలు ఈ సినిమాను తీసేటప్పుడైనా కొంచెం కూడా డౌట్ రాలేదా? ఈ సినిమా హిట్ అవ్వదని ఏమాత్రం అనుమానం రాలేదా? పార్ట్ టూ ఏ ఎక్కువ అనుకుంటే పార్ట్ త్రీ కూడా తీసామో అని గొప్పలు చెప్పుకోవటం, దాన్ని వచ్చే ఏడాది రిలీజ్ చేస్తామని చెప్పడం అవసరమా అన్న ఆలోచనలు అయితే సినిమాను చూసి బయటకు వచ్చిన తర్వాత నుంచి నా మైండ్ నుంచి అస్సలు పోవటం లేదు. Kamal Hasan గారి సినిమాల్లో చాలా కళాఖండాలు ఉన్నాయి, అద్భుతమైన చిత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో భారతీయుడు సినిమాకు ఓ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆ సినిమా హిట్ అయింది అంటే దానికి సవాలక్ష కారణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. అవినీతి అనే భూతం వల్ల ఆనాడు జనాలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఎందుకంటే అప్పట్లో కూలికి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా వచ్చేది చాలా చాలా తక్కువ జీతం. ఏ పని చేసి పెట్టాలన్నా లంచం ఇవ్వాలంటే అదో పెనుభారంలాగా అనిపించేది. ఆ సినిమాలో కూతురు సెంటిమెంట్ చాలా చాలా బాగుంటుంది, కన్నీళ్లు తెప్పిస్తుంటుంది. అంతేకాదు మనోరమ గారి ఎపిసోడ్ అయితే అద్భుతంగా ఉంటుంది, మనసుకు హత్తుకుంటుంది, గుండెను మెలిపెడుతుంది. కన్న కొడుకునైనా చంపడానికి సిద్ధపడిన సేనాపతిలోని గుండె తడిని కూడా ఆ సినిమా చూపెడుతుంది. నేను ప్రేమిస్తున్నా ఆయన లేకుండా నేను ఉండలేను అని ప్రేయసి అనగానే ఆమెను దగ్గరకు తీసుకొని నీకెన్నేళ్లుగా వాడు నీకు తెలుసు అని అడుగుతాడు సేనాపతి. మూడేళ్లుగా తెలుసు అంటుందా హీరోయిన్. నాకు నా కొడుకు పాతికేళ్లుగా తెలుసు, నీకన్నా నాకే ఎక్కువ బాధమ్మా అన్న ఒక్క డైలాగ్తో సేనాపతి పాత్ర ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. Bharateeyudu సినిమా హిట్ అవ్వడానికి పాటలు కూడా ప్రధానమైన బలం. ఆ సినిమాలో ఒక్కో పాట ఒక్కో క్లాసిక్. పచ్చని చిలుకలు తోడుంటే అనే పాట ఇప్పటికీ కూడా చాలా చాలా మంది ప్లేలిస్ట్లో ఓ పాటగా ఉండి ఉంటుంది కూడా. శంకర్ మార్క్ డైరెక్షన్ కూడా అందుకు మరో ప్రధాన కారణం. భారతీయుడు సినిమాకు bharateeyudu two సినిమాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే ఇరవై ఎనిమిదేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సర కాలంలో అవినీతి అనేది ప్రజలకు పెనుభారంగా ఉండేది. కానీ ఇప్పుడు జనాలు కూడా అవినీతికి బాగా అలవాటైపోయారు. ఎస్, ఇది పచ్చి నిజం. హెల్మెట్ లేదని పట్టుకుంటే వంద రూపాయల చేతిలో పెట్టి తప్పించుకుంటున్న రోజులు ఇవి. అవినీతిని జనాలు సీరియస్గా తీసుకోవటం లేదు. జనాల ఆలోచనలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఆ ఈ రోజుల్లో ఎవడూ మంచోడు లేడు కదా, అవినీతి చేయని వాడెవడు అని ఈజీగా చెప్పేస్తున్నారు. సో ఈ కాలంలో కూడా అవినీతి అనే అంశంతోనే భారతీయుడు సినిమాకు సీక్వెల్ చేద్దామని శంకర్ ఎందుకు అనుకున్నారో ఇప్పటికీ అర్థం కావటం లేదు. అప్పుడు అవినీతి అనే భూతం వల్ల దేశం నాశనం అవుతుంటే ఇప్పుడు అత్యాచారాల వల్ల దేశం పరువు పోతుందంటూ ప్రస్తుతం దేశాన్ని పట్టి పీడిస్తున్న అత్యాచారాల ఇష్యూనో మరో ఇష్యూనో తీసుకొని ఈ సినిమాను కంటిన్యూ చేసి ఉంటే బాగుండేది. వేరే ఏదైనా ఇష్యూ తీసుకుని ఉంటే కొత్తగా ఉండేది. భారతీయుడు సినిమాలో చేసిన పనినే ఈ సినిమాలో కూడా కంటిన్యూ చేస్తుంటే అవే లంచాలు, అవే అవినీతికి సంబంధించిన సీన్లు రిపీట్ మోడ్లో చూస్తున్నట్టు ఉంటుంది. కొత్తగా ఏం చెప్పలేదు కదా అని ప్రేక్షకులు థియేటర్ల నుంచి బయటకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అబ్బే, నేను అప్పుడే అనుకున్నా శంకర్ మరీ ఇంతగా సాగదీస్తున్నాడేంటని అనుకుంటూనే ఉన్నా, దీనికి కూడా పార్ట్ త్రీ ఉందని లాస్ట్లో చెప్పాడుగా అంటూ ప్రేక్షకులే తేల్చేస్తున్నారు. సాగదీత ఎక్కువైంది. సేనాపతి పాత్రలోని Kamal Hasan ఇచ్చే స్పీచ్లు ఎక్కువయ్యాయి. విలన్లను చంపడానికి ఎంచుకున్న మార్గాలు బాగున్నాయి, కానీ ఆ చంపే క్రమంలో సేనాపతి ఇచ్చే లెక్చర్ బోరింగ్గా మారిపోయింది. అందుకే Indian two సినిమా జనాలకు ఎక్కటం లేదు. మొట్టమొదటి షోతోనే నెగిటివ్ టాక్ వచ్చేసింది. అంతేకాదు, అనవసరమైన పాటలు కూడా ఈ సినిమాను మరింత సాగదీశాయి. తెలుగులో అయితే ఈ పాటల్లోని పదాల్లో ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. కమ్ బ్యాక్ ఇండియన్ అనే పాటలో ఆ ఒక్క ముక్క తప్ప మిగిలినదంతా డబ్బాలో గులకరాళ్ళు వేసినట్టే ఉంది పరిస్థితి. బీజిఎం కూడా గొప్పగా ఏమీ లేదు. ఇదే అనిరుద్ జైలర్ సినిమాకి ఇచ్చిన బీజిఎంకు దీనికి ఒక్కసారి పోల్చి చూడండి, మీకే అర్థమైపోతుంది. అయినా అనిరుద్ధ్ను తప్పుపట్టడానికి ఏమీ లేదు. కథలో సరుకు లేనప్పుడు అనిరుద్ధ్ అయినా ఏం చేస్తాడో చెప్పండి. అనవసరంగా ఎలివేషన్స్ ఇస్తూ బీజిఎంను ఇరగదీశారనుకోండి, ఈ సగటు ప్రేక్షకులే అంటారు, బాబోయ్ అనిరుద్ధు అక్కడంత సీన్ ఏమీ లేదబ్బా, నువ్వు మరీ ఓవర్ ఎలివేషన్లు ఇవ్వమాకు అని ప్రేక్షకుల నుంచే కామెంట్లు వస్తూ ఉంటాయి. జైలర్ సినిమాలో ఉన్న సీన్లకు అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎంకు లెవెల్ సరిపోయింది కాబట్టి సినిమా ఓ రేంజ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ Indian two సినిమాలో అలాంటి సీన్లు ఏమీ లేవు కాబట్టి అంతటి అనిరుద్ధ్ కూడా ఏమీ చేయలేకపోయాడు. ఇక ఈ సినిమా గురించి వరస్ట్గా తయారవడానికి మరో కారణం ఏమిటయ్యా అంటే సెంటిమెంట్ పడకపోవటం. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మొదటి పార్ట్లో సేనాపతి అలా కలుపు మొక్కలను ఏరిపేయడానికి బలమైన కారణాన్ని శంకర్ చూపించాడు. కొన్న కూతురి మరణాన్ని తట్టుకోలేక లంచం వల్లనే ఎంతోమంది బతుకులు నాశనం అయిపోతున్నాయన్న కారణంతో ఇది నేను పోరాడి సాధించిన స్వతంత్ర భారతదేశమేనా అన్న ఆవేదనతో సేనాపతి చేసిన యుద్ధం అది. సెంటిమెంట్ అయితే అదిరిపోతుంది, కన్నీళ్లు వస్తుంటాయి. కానీ ఈ సినిమాలో కన్నీళ్లు తెప్పించే సీన్ ఒక్కటైనా ఉందా అని తరచి తరచి చూస్తే నాకైతే ఒక్కటి కూడా కనిపించడం లేదు. కన్నీళ్లు తెప్పించనక్కర్లేదు, కనీసం సెంటిమెంట్ను పండించి కథకు కనెక్ట్ అయ్యే సీన్లు ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ సినిమాలో లేవు. ఈ సినిమాను చూస్తున్నంతసేపు అరెరే ఈ సీన్ను ఎక్కడో ఏదో సినిమాలో చూసామే, ఆ సీన్ను ఆ సినిమాలో ఉంది కదా అని గుర్తుకొస్తూ ఉంటాయి. అలా తీశాడు శంకర్ ఈ సినిమాను. Indian two అనే ఐడియా బాగానే ఉంది, కానీ ఇదే కాన్సెప్ట్ను కాకుండా వేరే కాన్సెప్ట్ను తీసుకుని ఉంటే బాగుండేదన్నది నా అభిప్రాయం. ఇక సిద్ధార్థ పాత్ర అయితే ఈ సినిమాకు మంచి కంటే చెడే ఎక్కువగా చేసిందనే నా అభిప్రాయం. రావయ్యా రావయ్యా అంటూ కమ్ బ్యాక్ ఇండియన్ అంటూ సిద్ధార్థే ఓ ట్రెండ్ను సెట్ చేస్తాడు. ఆయన రావాలి, ఆయన వస్తేనే ఇండియా బాగుపడుతుంది అని ఆశపడుతూ ఉంటాడు. తీరా చూస్తే తాత వచ్చి అన్నీ సెట్ చేస్తుంటే తన ఇంట్లో ఏదో నష్టం జరిగిందని గో బ్యాక్ ఇండియన్ అని ఇదే సిద్ధార్థ్ మరోసారి పోస్టులు పెడతాడు. అంటే ఇండియా బాగుపడాలి, కానీ తన ఇంట్లో మాత్రం ఏ నష్టము జరగకూడదనేలా సిద్ధార్థ పాత్రను శంకర్ క్రియేట్ చేశాడు. సేనాపతి అంటే అతనికి ఎంతో ఇష్టం. దేశం కోసం కన్న కొడుకునే చంపిన వ్యక్తి సేనాపతి. వ్యక్తిగతంగా సేనాపతికి జరిగిన నష్టం కంటే ఈ సినిమాలో సిద్ధార్థకు కలిగిన నష్టం చాలా చాలా తక్కువే. అయినా సరే ఇంత దాన్ని అంతలా చూపించేసి అంతా నీ వల్లే ఈ దేశం నుంచి వెళ్ళిపో అంటూ ఎదురు తిరగడం ఏదైతే ఉందో అదే ఈ సినిమాకు ప్రధానంగా మైనస్ అయింది. ఈ దేశంలోకి రమ్మంటూ ఆహ్వానించిన జనాలే ఈ దేశం నుంచి వెళ్ళిపో అంటూ సేనాపతిని తరుముతున్నారు అనేలా సినిమాను శంకర్ ఎందుకు తీశాడో ఏంటో ఆయనకే తెలియాలి. ఇంత చెప్తున్నావు కదా భయ్యా, ఈ సినిమాలో నచ్చింది ఏది లేదా అని అంటారేమో. సినిమానైతే చాలా లావిష్గా తీశారు. పెట్టిన బడ్జెట్ అయితే కళ్ళ ముందే కనిపిస్తుంది. అదొక్కటే నచ్చింది. ఏదో గ్రీన్ మ్యాట్లో తీసేసి షో అయితే చేయలేదు, బాగానే ఖర్చు పెట్టారని అర్థమవుతుంది. అదొక్కటే ఈ సినిమాలో చెప్పుకోదగిన అంశం. అంతకు మించి ఈ సినిమాలో గొప్పగా చెప్పుకునేది ఏదీ లేదు. సినిమాల విషయంలో కానీ ఆలోచనల్లో కానీ ఇరవై ఏళ్ల భవిష్యత్తును ముందే ఆలోచించే నటుడు Kamal Hasan గారు. అలాంటి Kamal Hasan గారు భారతీయుడు సినిమాకు సీక్వెల్ చేస్తున్నారనగానే ఏవేవో డౌట్లు. అదే కాన్సెప్ట్ను మళ్ళీ రిపీట్ చేస్తే ఎలా హిట్ అవుతుందని ఒకటే ఆలోచన. మొదటి పార్ట్లో సేనాపతి వయసు డెబ్బై ఐదేళ్లుగా చూపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో భారతీయుడు సినిమా వచ్చింది కదా, అంటే నేటికి సరిగ్గా ఇరవై ఎనిమిదేళ్లు పూర్తవుతుందన్నమాట. ఈ లెక్క ప్రకారం సేనాపతి వయసు అక్షరాల నూట మూడు సంవత్సరాలు. ఈ భూప్రపంచంలో మనుషుల సగటు వయసు అరవై ఏళ్ళుగా ఉంటుంది. పోనీ ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పెట్టుకొని ఎక్కువ కాలం జీవించారని అనుకున్నా కూడా కనీసం వందేళ్లకు పైగానే సేనాపతి జీవించారని కూడా అనుకోవచ్చు, ఓకే అనుకోవచ్చు. అయితే ఆ వందేళ్లకు పైబడి జీవించిన వ్యక్తులు ఈ సినిమాలో చూపించినట్టుగా ఫీట్లు చేయరు, అంత యాక్టివ్గా ఉండలేరు. అది టెక్నికల్గా అసాధ్యం కూడా. సరేలే ఇది సినిమా కదా, ఆ లాజిక్లను పక్కన పెట్టేవయ్యి అంటారేమో, అది కూడా తీసేద్దాం. పోలీసులు కానీ సిబిఐ అధికారులు కానీ దేశంలోని ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా సేనాపతి కోసం గాలిస్తూ ఉంటాయి. కానీ సేనాపతి మాత్రం రాష్ట్రాలు దాటి మరి విలన్ల ఇళ్లలోకే నేరుగా వచ్చేస్తూ ఉంటాడు. అదెలా అన్నది మాత్రం అడగకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే Indian two సినిమాకు ప్లస్లు అస్సలు కనిపించవు, అడుగడుగునా మైనస్లే కనిపిస్తూ ఉంటాయి. అయితే ఒక్క విషయం మాత్రం నేను నమ్మకంగా చెప్పగలను, ఇండియన్ త్రీ అనే సినిమా రాబోతుంది కదా, అదేనండి భారతీయుడు త్రీ సినిమా వచ్చే ఏడాది రిలీజ్ చేస్తారట. బహుశా సంక్రాంతికో వేసవి కాలంలోనూ వస్తుంది. ఆ సినిమా మాత్రం బాగుండే ఛాన్స్ కనిపిస్తుంది. ఆ సినిమాకు సంబంధించి చిన్నపాటి ట్రైలర్ను కూడా Indian two సినిమా అయిపోయాక వేశారు.
ఆ ట్రైలర్లో పాత సేనాపతి కనిపించాడు. బ్రిటిష్ పాలకులపై పోరాడిన సేనాపతికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లను చూపించారు. సో ఆ సీన్లు వర్కౌట్ అయితే, ఆ ఫ్లాష్ బ్యాక్ వర్కౌట్ అయితే ఖచ్చితంగా Bharateeyudu three cinema work out అవుతుందని అనిపిస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఫలితాన్ని చూసిన తర్వాత పార్ట్ త్రీ అనేదాన్ని అసలు తీస్తారా లేదా అన్నది. ఇదండి Bharateeyudu two cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.